Right sir.
వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి.
Right sir, okay sir. Right sir, okay. Okay sir, right sir.
ఏమి లేవు, అదే తల్లిదండ్రులు సంపాదించింది ఇది ఇంకా.
సరేనా? సరేనా?
ఏం చదువుతావు?
ఇది కాళ్ళకు నమస్కారం చేసేది పెద్దవాళ్ళంటే ఎట్లా సార్?
మన కళ్ళ ముందు ఉన్నట్టు ఉంది.
పూజ చేసేటోళ్ళే సార్.
చేసేవాడు అప్పుడు ఎత్తరాజా తథా ప్రజ అన్నట్టు వాళ్ళు అలా తయారైపోయారు. మనకి ఉండట్లేదు అక్కడ ఎవరు.
టోటల్ కెమెరాస్ అన్నీ వచ్చి సార్ నాకు టోటల్ కెమెరాస్ అన్నీ.
అప్పుడు కెమెరా
జడ్జి దగ్గరకు కూడా పోయిండ్రు సార్ వీళ్ళిద్దరు. పోయి అర్జీ ఇస్తే ఇట్లాంటి కేసులకి శిక్ష పడాలంటే మన ఇండియాలో నూరేళ్ళైనా అవుతుందో లేదో అట్లా చట్టం.
ఒకటేగా.
నా.
ఎవరు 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 తీసుకుంటారు? ఎవరు మీ వాడు ఎవరు తీసుకున్నారు?
రమేష్, రమేష్.
అలాగే సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. సదాయో సబ్కో.
ఏయ్ బాబు, ఎవరు ఈయన?
బాలయ్య నాయకత్వం వర్ధిల్లాలి, నాయకత్వం వర్ధిల్లాలి, నందమూరి బాలకృష్ణ నాయకత్వం వర్ధిల్లాలి. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
telugustop.com app download చేసుకోండి.
telugustop యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
హలో అండి, తెలుగు స్టాప్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.